హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఇందాకే ఫోర్ ఫార్టీ షోకి సినిమాకి వెళ్ళి ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను. సినిమా చాలా బాగుంది. దీంట్లో మీరు వచ్చిన వాళ్ళలో ఎంతమంది సినిమా చూసారు నాకు తెలియదు, but it's a technical brilliance. అందరూ ముప్పై కోట్లు తీసి మూడు వందల కోట్లు రేంజ్ సినిమా తీశారు అంటున్నారు, బట్ నిజంగా ముప్పై కోట్లు ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు నాకు తెలుసు, for a Malayalam film thirty crores is a lot. ముప్పై కోట్లు నిజంగా చాలా ఎక్కువ. ఆ రోజు ఆ ధైర్యం చేసిన మా దుల్కర్ గారికి నిజంగా నిజంగా congratulation sir, and thank you for this technical brilliance, trusting this technical brilliance. And now ఈ సినిమా గురించి నేను ఫస్ట్గా పొగడాలంటే నేను మా నిమిష్ ఇంకా బాంగ్లన్ గురించి పొగడాలి. నిమిష్కి పెద్దగా తెలుగు రాదు, అందుకని నేను తెలుగులోనే పొగుడుతాను, లేకపోతే రేపు నా నెత్తికి నెత్తి మీదకి ఎచ్చి ఎక్కి కూర్చుంటాడు. సో నిమిష్ అండ్ బాంగ్లన్ ఈ సినిమా గురించి ఆల్మోస్ట్ లక్కీ భాస్కర్ షూటింగ్ డేస్ నుంచి చెప్పడం జరిగింది. డామినిక్ సెట్కి వచ్చేసి అక్కడ ఏంటి ఎక్స్పెరిమెంట్ సారీ రీసెర్చ్ కూడా చేస్తూ ఉండేవాడు. అండ్ ఈరోజు ఆ ఎఫర్ట్ ఇంత పెద్ద సక్సెస్గా మారినందుకు నిజంగా నిజంగా చాలా చాలా హ్యాపీ. అండ్ బాంగ్లన్ చాలా బాగా చేసావు. అండ్ నిమిష్, నేను నీ గురించి చెప్పను, హీస్ లైక్ my నా తమ్ముడు అంటాడు. అండ్ ఈరోజు నిజంగా నా నా తమ్ముడే ఇంత పెద్ద సక్సెస్ కొట్టాడు అన్నంత హ్యాపీగా ఉంది. అండ్ మొన్న ఎవరో నాతో అన్నారు, ఏంటి మలయాళం యాక్టర్స్ అసలు అందరూ అంత బాగా యాక్టింగ్ ఎందుకు చేస్తారు, అంత మంచి యాక్టర్స్ ఎలా అంటే, నేను అన్నాను మలయాళీ యాక్టర్స్ వినాలి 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 మల మలయాళంలో యాక్టర్లు బాగా అంటే సరిగ్గా చేయకూడదు అంటే దా వాళ్ళకు కోచింగ్ కావాలి. Everybody in Malayalam industry are fantastic actors అన్నాను. And that's true. నిజంగా దీంట్లో యాక్టర్స్ గురించి చెప్తే చందు గురించి చెప్పడం ఏంటి, అరుణ్ గురించి చెప్పడం ఏంటి, they made me laugh, గట్టి గట్టిగా నవ్వాను. అండ్ నస్లెన్, నేను ఇందాక చెప్పాను, I promise screen మీద నీ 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 ఫేస్ వస్తుంటే చాలు, నువ్వు ఇంకా యాక్టింగ్ కూడా చేయక్కర్లేదు, అమ్మాయిలు విజిల్స్ వేస్తున్నారు, people were going crazy. And Kalyani again ఒక ఏమంటారు అక్వైంటెన్స్ తక్కువ, ఫ్రెండ్కి తక్కువ, బట్ నిజంగా ఈరోజు తన పర్ఫార్మెన్స్ చూసి వావ్, నాకు ఈ అమ్మాయి నాకు తెలుసు అని చెప్పుకుంటాను గర్వంగా ఉంది. అసలు ఎక్కడా తను వచ్చేసి జంకకుండా యానిక్ బెన్ లాంటి ఒక స్టంట్ కొరియోగ్రాఫర్తో వర్క్ చేయడం అనేది చాలా కష్టం. మామూలుగా హీరోలు కూడా చేతులు ఫ్రాక్చర్లు అవుతాయి, లేకపోతే కాళ్ళు కొట్టుకుపోతాయి, బట్ తను